Dhone మరియు బేతంచెర్ల పట్టణ మండల ప్రజలకు శుభవార్త. మహిళా మనులు ఈ వీడియో చూసారంటే షాపింగ్ కి చేయడానికి పరిగెత్తుతారు. అలాంటి వీడియో ఇది. నేటి కాలంలో బంగారం రేటు అమాంతంగా పెరిగిపోతుంది. మీరు వేసుకున్నది బంగారు ఆభరణాలు అనేలా మన డోన్ పట్టణంలో మొట్టమొదటిసారిగా శ్రీ పవనసుత 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలర్స్ వారు అన్ని రకముల 1 గ్రామ్ గోల్డ్ ఆభరణములు అందిస్తున్నారు. మహిళా మనులకు నచ్చిన విధంగా అన్ని రకముల లేటెస్ట్ కలెక్షన్లతో 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు సరసమైన ధరలకు దొరుకుతున్నాయి. వీరి ప్రత్యేకత వింటే వావ్ అనాల్సిందే మరి. మీ ఇంట జరిగే ఫంక్షన్లకు, శుభకార్యములకు ప్రత్యేకంగా తయారు చేసిన ఆభరణములను రెంట్కి ఇస్తారు. మహిళా మనులకు మరియు పురుషులకు సంబంధించిన ఆభరణాలు మా వద్ద దొరుకును. బేతంచెర్ల నుండి ఉచిత బస్సులో డోన్కి వచ్చి మీకు కావలసిన ఆభరణాలను తక్కువ ధరలకు కొనుగోలు చేయండి. ఇప్పుడు రానున్న దీపావళి పండుగ సందర్భంగా మీరు కొనే ప్రతి ఒక్క ఆభరణంపై 25% డిస్కౌంట్ కలదు. మరెందుకు ఆలస్యం? రండి, కొనండి, డిస్కౌంట్ పొందండి. మా shop address Shri Pavanasuta 1 gram gold jewellers, girls high school పక్కన, షరాబు బజార్, డోన్. Cell number 9948792794.